హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో శీఘ్రస్ఖలనం, అంటే ఎవరికైతే వీర్యం తొందరగా పడిపోతుందో సో వాళ్ళకు ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు నేను చూపించబోయే ఈ చిట్కాను యూజ్ చేయడం వల్ల వాళ్ళకు టైమింగ్ అనేది పెరగడం, సో ఈ వీర్యము పడడాన్ని ఆపుచేసి వీర్యం పడకుండా చేస్తుంది, తొందరగా వీర్యం పడకుండా చేసి ఎక్కువసేపు టైమింగ్ను పెంచేటటువంటి చిట్కా అండి. సో దీన్ని మీరు ఈజీగా ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ విధంగా యూజ్ చేయాలి, సో ఇవన్నీ నేను పూర్తిగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో ముందుగా దీనికి కావాల్సింది ఇదండి, ఇది గన్నేరు చెట్టు. ఓకే వ్యూవర్స్, ఇది ఎర్ర గన్నేరు, అయితే పూలు ఎర్రగా పూస్తాయి. సో దీన్ని ఎర్ర గన్నేరు అనడం జరుగుతుంది. ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా ఉంటుంది. నార్మల్గా ప్రతి ఏరియాలో మనకు ఈ గన్నేరు చెట్లు కనడం అనే కనబడడం అనేది జరుగుతుంది. సో ఏం చేస్తారంటే మీరు ఆదివారం రోజు, ఓకేనా, సో ఏదైనా ఆదివారం రోజు ఈ గన్నేరు చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ గన్నేరు చెట్టు యొక్క వేరును వేరును పెకిలించి తీసుకొని రండి. ఈ విధంగా ఉంటుంది వేరు. ఓకే వ్యూవర్స్, సో ఈ వేరును ఆదివారం ఏదైనా సరే ఆదివారం రోజు ప్రొద్దున స్నానం చేసిన తర్వాత ఈ యొక్క గన్నేరు చెట్టు వేరు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వేరును తీసుకొని రావాల్సి ఉంటుంది. సో ఇలా తీసుకొచ్చినటువంటి వేరును మీరు నీడలో ఆరబెట్టండి. ఓకే వ్యూవర్స్, సో నీడలో ఆరబెట్టిన తర్వాత ఇలా పూర్తిగా చూడండి ఎండిపోతుంది ఇలా. సో ఇలా ఎండిపోతుంది. సో ఇలా ఎండిపోయిన తర్వాత దీన్ని మీరు చూర్ణంగా కొట్టి పెట్టుకోండి. ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా చూర్ణంగా కొట్టి పెట్టుకోండి, మిక్సీలో వేసి చూర్ణంగా కొట్టి పెట్టుకోండి. సో ఈ విధంగా కొట్టి పెట్టుకొని ఉంచుకున్నటువంటి ఈ ఎర్రగన్నేరు చెట్టు యొక్క వేరు చూర్ణాన్ని మీరు ఏ విధంగా యూజ్ చేయాలి అది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో ఈ యొక్క ఎర్రగన్నేరు వేరు యొక్క చూర్ణాన్ని, ఓకే వ్యూవర్స్, సో ఈ ఎర్రగన్నేరు వేరు యొక్క చూర్ణాన్ని మీరు ఒక పావు టీ స్పూన్ తీసుకోండి. పావు టీ స్పూన్ తీసుకొని దీంట్లో తేనె, హనీ కలపండి కొద్దిగా, పేస్టు లాగా అయ్యే విధంగా. ఓకే వ్యూవర్స్, సో పేస్టులా అయ్యే విధంగా హనీని కలపండి. సో హనీ మిక్స్ చేయండి, బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేయండి. అయితే మీకు <clears throat> honey బదులుగా వెన్న, వెన్నను వెన్నెలో ఈ గన్నేరు వేరు యొక్క చూర్ణాన్ని వెన్నెలో గనక మిక్స్ చేస్తే ఇంకా చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. సో నేను ప్రజెంటు నా దగ్గర తేనె మాత్రమే అవైలబుల్గా ఉంది కనుక మీకు తేనె వేసి చూపిస్తున్నాను. సో మీకు గనక వెన్న వెన్న గనక అవైలబుల్గా ఉంటే ఈ చూర్ణాన్ని వెన్నెలో వేసి ఇలా మిక్స్ చేయండి. ఓకే సో ఇంకా తేనె కంటే వెన్నెలో వేసినటువంటి ఈ యొక్క గన్నేరు వేరు యొక్క ఈ చూర్ణము చాలా బాగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలా గంధంలాగా తయారు చేసుకోండి. ఈ గంధంలాగా తయారైనటువంటి దీన్ని ఈ విధంగా ఎలుతో తీసుకొని బొడ్డులో వేయండి. ఓకే యువర్స్, సో బొడ్డులో యూజ్ చేయాల్సి ఉంటుంది. సో మీకు దాన్ని కూడా నేను ఇప్పుడు మీకు చిత్రపటంగా వేసి చూపిస్తాను, చూడండి. సో ఈ విధంగా చూడండి, ఇది బొడ్డు అనుకోండి. సో ఈ బొడ్డు పైన దీన్ని లేపనంగా పెట్టండి. ఓకేనా. సో దాంతోపాటుగా కొద్దిగా చుట్టుపక్కల కూడా లేపనంగా పెట్టవచ్చు. సో ఈ బెడ్ ఈ బొడ్డు ప్లస్ బొడ్డు చుట్టుపక్కల దీన్ని వేలుతో తీసుకొని ఇలా వేలుతో తీసుకొని లేపనంగా పెట్టాల్సి ఉంటుంది. ఓకే వర్స్, సో ఇలా పెట్టి ఇది ఎప్పుడు పెట్టాలి యాక్చువల్గా, ఇది దీని యొక్క టైమింగ్ ఎప్పుడు పెట్టాలి అంటే ఎప్పుడైతే ఈ సెక్స్లో పాల్గొనాలని అనుకుంటారో సో అప్పుడు టూ అవర్స్ బిఫోర్, అంటే సెక్స్లో పాల్గొనడానికి ఒక టూ అవర్స్ బిఫోరు మీరు ఈ యొక్క గంధాన్ని అంటే ఈ యొక్క లేపనాన్ని తయారు చేసుకొని పెట్టి ఒక two hours before two hours వరకు దీన్ని మీరు ఉంచుకోవాల్సి ఉంటుంది ఇదే విధంగా. సో ఉంచుకొని తర్వాత కడిగేసుకున్న తర్వాత మీరు సెక్స్లో పాల్గొనండి. సో చూడండి అద్భుతం. సో ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు ప్రత్యేకంగా మీరు తయారు చేసుకొని చూడండి. ఖచ్చితంగా దీనివల్ల రిజల్ట్ అనేది బాగుంటుంది, చాలామందికి ప్రయోజనం అనేది కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ఈజీగా మీరు ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు. సో దీనివల్ల టైమింగ్ పెరగడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరేం విధమైన డౌట్స్ ఉన్నా అని నా కామెంట్లో వేయండి. సో నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. So thank you viewers.